Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతులకు డబుల్ ధమాకా అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి విడత డబ్బులు అయితే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు రెండూ కలిపి ఒకేసారి విడుదల చేయబోతున్నారు. సో మరి డబ్బులు ఎప్పుడు రైతులకు జమ కాబోతున్నాయి, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఈ విషయం అనేది అర్థమవుతుంది. వీడియోలో వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఇక్కడ ఇతరుల పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డిసెంబర్ నెలలో రైతులకు రెండు పథకాలకు సంబంధించి డబ్బులు వేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కు. సో ఈ రెండు ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏది అయితే ఉందో కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. అలాగే కౌలు రైతులు సీసీ కార్డులు అనేది కూడా అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి దీనికి Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కౌలు రైతులకు ఏ రైతులు ఉన్నారో, ఎవరి దగ్గర కౌలుకు తీసుకుంటున్నారు చేస్తున్నారో ఆ కౌలు రైతుల పత్రాలు స్వచ్ఛ సచివాలయంలో అడిగినట్లుగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో భూమి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దీన్ని బట్టి మీకు పెట్టుబడి సాయం కింద మొదటి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి ధాన్యం కొనుగోలు డబ్బులు అయితే అకౌంట్లో పడుతున్నాయి. ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏది అయితే ఉందో వచ్చే నెల డిసెంబర్లో వేయడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకు ఇంకొక పథకం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కు పంతొమ్మిదో విడత డబ్బులు వేయబోతున్నారండి. ఇప్పటి వరకు టోటల్గా పద్దెనిమిది విడతలు వేశారు. ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించి ఈకేవైసీ ప్రాధాన్యత చేయడం జరుగుతుంది. సో ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలి. మొబైల్ ద్వారా మీరు తెలుసుకోండి. మీకు మొబైల్ ద్వారా తెలుసుకో తెలుసుకోవడం రాదు అనుకుంటే సీసీ సెంటర్కు వెళ్ళండి. కంపల్సరీగా సీసీ సెంటర్ అన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు అయితే కన్ఫామ్ స్కిన్ ద్వారా కానీ ఈకేవైసీ ద్వారా కానీ చేశారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేయించుకోవడం వల్ల రైతుల అకౌంట్లో డబ్బులు పడటం లేదు. సో ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది తప్పకుండా దానికి సంబంధించి మనకు డిసెంబర్ నెలలో అప్డేట్ అయితే కూడా స్టార్ట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.